హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ జొన్న దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో నుంచి చేసి చూపించబోతున్నాను. జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచివి. మనం రైస్కి బదులుగా దోశల్లో ఇలా జొన్నలు యూజ్ చేస్తూ చేసుకుంటే హై ఫైబర్ ఉండటం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన ఛానల్లో రాగి దోశ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో ఉందండి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడైతే జొన్న దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ తెల్లగా ఉన్న జొన్నలు తీసుకున్నానండి. ఇవి సూపర్ మార్కెట్లో ఈజీగా దొరికేస్తాయి, కాస్ట్ కూడా చాలా తక్కువ. జొన్నల్లో హై ఫైబర్ అలాగే ప్రోటీన్ ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్ జొన్నలతో తయారు చేసిన పదార్థాలు తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. జొన్నల్లో వైటమిన్స్ అలాగే మినరల్స్ అధికంగా ఉంటాయి. అలాగే వీటిల్లో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఇప్పుడు జొన్న దోశలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులోని టూ గ్లాసెస్ వరకు జొన్నలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ జొన్నల్ని శుభ్రంగా మూడు సార్లు కడుక్కోవాలి. నాలుగోసారి వాటర్ని వేసి ఒక ఎనిమిది నుంచి పది గంటల పాటు నానపెట్టుకోవాలి. జొన్నలు నానటానికి కొంచెం టైం పడుతుందండి. ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఎనిమిది గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇది నానేలోగా మనం ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోని మినపప్పును నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల జొన్నలకి ఒక గ్లాస్ వరకు మినపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మినపప్పును కూడా చక్కగా కడిగేసుకోవాలి. మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ పోసుకొని నానపెట్టుకోవాలి. మినపప్పుని జొన్నలతో పాటు నానపెట్టుకున్నా కూడా పర్వాలేదు, లేదంటే నాలుగు గంటల ముందు నానపెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పప్పులో మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని మినపప్పు నానేటప్పుడే మనం హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకుంటే పప్పుతో పాటు మెంతులు కూడా చక్కగా నానుతాయి. మెంతులను యాడ్ చేసుకోవడం వల్ల పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇప్పుడైతే వీటిని ఒక ఎనిమిది గంటల పాటు నానపెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత అప్పుడు పప్పుని రుబ్బుకోవాలి. జొన్నలు మినపప్పు నానేసరికి నేను అటుకులు కూడా నానపెట్టుకున్నాను. హాఫ్ గ్లాస్ వరకు అటుకులు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ని పోసి అరగంట ముందు నానపెట్టుకున్నాను. అరగంట ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జొన్నలు కూడా చక్కగా నానిపోయాయి. ఎనిమిది గంటల తర్వాత జొన్నల్ని అలాగే మినపప్పుని అన్నింటినీ కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఇక్కడ జొన్నలు నానిపోయి అలాగే మినపప్పు కూడా నానిపోయింది. ఇప్పుడైతే జొన్నల్లో ఉన్న వాటర్ను వంపేయకుండా వీటితోనే మనం పిండి అనేది రుబ్బుకోవాలి. ఇప్పుడు పిండిని రుబ్బుకోవటానికి మిక్సీ జార్ని తీసుకున్నాను. ఇందులోని ముందుగా మినపప్పును వేసుకోవాలి. మనం ఎప్పుడు దోశలు పిండి రుబ్బుకున్నా కూడా మినపప్పుని ముందుగా రుబ్బుకోవాలి. అప్పుడే దోశలు అనేవి మనకి చక్కగా వస్తాయి. మినపప్పుని మెంతులతో సహా యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలాగా చక్కగా సాఫ్ట్గా రుబ్బుకుంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. రుబ్బిన పిండిని వేసుకోవటానికి కొంచెం పెద్ద సైజు గిన్నెని తీసుకోవాలి.
మనం ఫర్మెంట్ చేసుకునేటప్పుడు పిండి అనేది పొంగి పైకి వస్తుంది. అందుకనే కొంచెం వెడల్పుగా ఉన్న పెద్ద సైజు గిన్నెని తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మినపిండిని వేసేసుకున్నాం కదా, ఇదే విధంగా జొన్నలను కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా జొన్నలు తీసుకుంటూ జొన్నలు నానబెట్టిన వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని రుబ్బుకోవాలి. ఇందులోనే మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న అటుకులను కూడా వేసేసుకొని మొత్తంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. జొన్నలు నలగటానికి టైం పడుతుంది. వీలైనంత మెత్తగా రుబ్బుకుంటే దోశలు చాలా సాఫ్ట్గా పల్చగా వస్తాయి. ఇలాగా చక్కగా రుబ్బేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని కూడా మినప్పిండిని వేసుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి. రెండింటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. దోశల పిండి చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. అప్పుడే మనకి దోశలు అనేవి చాలా పల్చగా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఆల్రెడీ జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడైతే ఇలా చక్కగా పిండిని కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఎండాకాలం అయితే త్రీ అవర్స్ సరిపోతుంది, చలికాలం అయితే ఫోర్ అవర్స్ పాటు ఫర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. తొందరగా పులిసిపోతుంది అనమాట పిండి అనేది. ఫోర్ అవర్స్ తర్వాత నేను ఇప్పుడు మూత తీసి చూసుకున్నాను. పిండి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. పిండి చక్కగా పైకి పొంగి వచ్చింది. ఇప్పుడు గరిటతో ఒకసారి అంతా కలిపేసుకుందాం. పిండిని ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలంటే అంత పిండిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని యూజ్ చేసుకోవడమే. ఈ పిండి అయితే త్రీ డేస్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దోశలు వేసుకోవడానికి పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని దోశల్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మరీ పల్చగా ఉన్నా మరీ గట్టిగా ఉన్నా దోశలు అనేవి మనకి పర్ఫెక్ట్గా రావు. ఇలాగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది ఇలా ఉంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చక్కగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. దోశలు వేసుకునే ముందే చట్నీ రెడీ చేసుకుంటే దోశలు వేయగానే చక్కగా వేడివేడిగా దోశలు తినేయొచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఒకసారి వాటర్ని చిలకరించి దానిపైన దోశ వేసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా కావాల్సినంత పిండి వేసుకొని దోశని వీలైనంత పల్చగా వేసుకోవాలి. ఇలా పిండిని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆయిల్ వేయకుండా వెయిట్ చేయాలి. ఒక నిమిషం వేగిన తర్వాత అప్పుడు మనం ఆయిల్ని యాడ్ చేసుకుంటే దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. దోశ కాస్త ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు దోశ అంచు చుట్టూతా ఆయిల్ని యాడ్ చేసుకొని అలాగే దోశ పైన కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఎర్రగా వేగినంత వరకు వెయిట్ చేయాలి. దోశ ఎర్రగా వేగిన తర్వాత దోశని మనం వేరే సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి, లేదంటే ఒక సైడ్ వేయించుకున్నా కూడా పర్వాలేదు. ఇలాగా రెండు సైడ్లు వేయించుకున్న తర్వాత దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశని నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే విధంగా మీకు ఎన్ని నచ్చితే అన్ని దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ దోశ వేసేటప్పుడు డైరెక్ట్గా వేసేసుకోకుండా దీనిపైన కొంచెం వాటర్ని చిలకరించి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ లేదంటే ఉల్లిపాయ కట్ చేసి ఉల్లిపాయతో కానీ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ని వేసుకొని దోశలు వేసుకుంటే నెక్స్ట్ దోశలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. జొన్న దోశలకి కాంబినేషన్గా సాంబార్ చట్నీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అల్లం చట్నీ, ఉల్లి చట్నీ, కారం చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న దోశల్ని ఉల్లి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ ఈ దోశలే కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ దోశలు హెల్త్కి కూడా చాలా మంచివి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ ఎవరికైనా కూడా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఈ జొన్న దోశలు చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా పల్చగా, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వేసిన దోశలు ఎలా వచ్చాయో చూడండి. చాలా పల్చగా వచ్చాయి కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇస్మార్ట్ సరిత ఛానల్ని వాచ్ చేస్తుండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Till then, thanks for watching this video and bye.